ఎట్టకేలకు మేల్కొన్న మోడల్ స్కూల్ రాష్ట్ర అడిషనల్ డైరెక్టర్. సాక్షాత్తు డైరెక్టర్ కు తెలియకుండానే తతంగమంతా జరిగిందా? ఆ 27 మంది టీచర్లు డిప్యుటేషన్ పై రద్దు. ప్రధాన కార్యాలయంలో జరిగిన లీలలు మరెన్నో. పాత స్థానాలకు వెళ్లాలని ఆదేశాలు జారీ. మన ప్రజావాణి వరుస కథనాలకు దిద్దుబాటు చర్యలకు దిగిన అధికార యంత్రాంగం. సరిపడా విద్యార్థులు ఉన్నా సరే బదిలీలు చేశారు. డైరెక్టర్ ఆదేశాల మేరకు ఈనాడు నిర్ణయం తీసుకున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఈనాడు మన ప్రజావాణి పత్రిక కథనానికి స్పందించి ఎన్నో విషయాల్లో అటు ప్రజా సమస్యలు కానీ ఇటు అధికారిక సమస్యలు కానీ చేసినట్టు అవినీతి కార్యక్రమాల్లో కూడా ఎన్నో విధాలుగా న్యాయం చేసినటువంటి పత్రికగా మనం చూడొచ్చు. కాబట్టి ఎన్నో సంచలన విషయాలను బయటకు తీసుకొచ్చినటువంటి ఆ పత్రిక మన ప్రజావాణి ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మంచి ఇష్యూస్ని తీసుకురావడానికి కీలకంగా మనం చూసుకోవచ్చు. ఈనాడు పత్రికా విలేకరుల స్వేచ్ఛను హరిస్తున్నటువంటి ఆ తరుణంలో ఈనాడు మన ప్రజావాణి పత్రిక ఎంతో మంది విలేకరులకు ఒక అవకాశాన్ని ఇచ్చి జరుగుతున్నటువంటి ఇష్యూ బేసిక్ మీద మంచి విషయాలను కథనాలను ప్రజెంటేషన్ చేయడానికి పూనుకుంది. కాబట్టి మనమందరం ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ సమస్యలు జరిగినా కానీ ఈనాడు ఉన్నటువంటి ఆ నెంబర్కి మీరు కన్సల్ట్ కావచ్చు, రిపోర్టర్స్కి మన ప్రజావాణి ఆ రిపోర్టర్స్ని కన్సల్ట్ అయ్యి జరుగుతున్నటువంటి ఇబ్బందులు అయితేనేమి, అక్రమాలు అయితేనేమి, అవినీతి కార్యక్రమాలని మాకు రెగ్యులర్గా పంపించవచ్చు. కాబట్టి ముఖ్యంగా దీని మీద ఈనాడు అధికారులు ఇంకా స్పందించాల్సినటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈనాడు ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అంతా ఇంత కాదు. ఈనాడు మేము వరుస కథనాలను ప్రచురిస్తాం. ఇక్కడ అవినీతి మరకలు ఎన్నో, నల్గొండ సర్వశిక్ష అభియాన్లో వెలుగు చూస్తున్న అవినీతి మరకలు ఎన్నో, ఆ జిల్లాలో జరుగుతున్న అవినీతిపై నోరు మెదపని అధికారులు. సో సర్వశిక్ష అభియాన్లో దొంగలు పడ్డారు, ఆగని అవినీతి. ఇవన్నీ మేము రెగ్యులర్ గా ప్రజెంటేషన్ చేస్తా ఉన్నాము. ఈనాడు అవినీతి అధికారుల చిట్టా ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో మేము ప్రజెంటేషన్ చేస్తా ఉన్నాం. సో కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నాము. ఈనాడు జరుగుతున్నటువంటి ఆ సంఘటనలు ప్రజలు ఆశ్చర్యపోతా ఉన్నారు, అసలు ఇంత తతంగం నడుస్తున్నా కానీ అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. వార్తా కథనాలకు టీచర్ల యూనియన్లు తోడు కావడంతో చర్యలు. మన ప్రజావాణి ప్రత్యేక వరుస కథనం. స్కూళ్లలో సరిపడా విద్యార్థులు లేకపోవడంతో పాటు మరియు ఉన్నా కానీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో అక్రమార్కుల అండదండలతో 27 మంది ఉపాధ్యాయులను మోడల్ స్కూల్లో డిప్యుటేషన్ ప్రతిపాదికన పంపారు. నిబంధనలు పట్టించుకోకుండా నిబంధనలు పక్కన పెట్టి దర్జాగా లక్షలాది రూపాయలు వసూలు చేసిన వ్యవహారం పైన అందిన ఫిర్యాదులు నేపథ్యంలో మన ప్రజావాణి సంచలన వార్తా కథనాలు అందిస్తున్న సంగతి తెలిసిందే. హెడ్ కార్యాలయంలో కొందరు అధికారులు పైరవీలు జోరుగా నిర్వహిస్తున్నారని, అవసరం లేకపోయినప్పటికీ డిప్యుటేషన్ మీద విధులు నిర్వహిస్తూ జోరుగా వ్యవహారం చక్కదిద్దుతున్నట్లు ఆరోపణలు గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఆయా జిల్లాల డిఈఓల సిఫార్సుల మేరకు డిప్యూటీ డైరెక్టర్ అండదండలు పుష్కలంగా రాష్ట్ర కార్యాలయంలో కీలక ఉద్యోగి ప్రమేయంతో అవసరం ఉన్నా అవసరం లేకున్నా అక్రమ డిప్యుటేషన్లు జరిగాయని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. సో ఏ విధంగా అసలు డిప్యుటేషన్ జరుగుతున్నాయి, ఏ విధంగా పైరవీలు జరుగుతున్నాయి, ఉన్నటువంటి డిఈఓ అధికారులు ఏ విధంగా దీంట్లో కల్పించుకొని ఈనాడు పైరవీలతోని డబ్బులకు కక్కుర్తిపడి ఏ విధంగా కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, టోటల్గా మేము ఎప్పటికప్పుడు ఫోకస్ పెడతా ఉన్నాము. ఈనాడు ఎన్నో విషయాలను బయటకు తీసుకొస్తా ఉన్నాం కాబట్టి ఆ కలెక్టర్ గారి దగ్గర కూడా మేము ఇష్యూని తీసుకెళ్తా ఉన్నాం కాబట్టి ఈనాడు ఖచ్చితంగా న్యాయం జరిగే దిశగా మేము కూడా ప్రయత్నిస్తా ఉన్నాము.
నల్గొండ జిల్లా అక్రమాలకు కేంద్రంగా మారినప్పటికీ తెలంగాణలో పలు చోట్ల విద్యా వ్యవస్థ దారి తప్పి నిధులు దుర్వినియోగం అయినట్లు ఆరోపణలు, విమర్శలు వినిపిస్తా ఉన్నాయి. సంబంధిత అధికారులు దృష్టి కేంద్రీకరించకపోవడం బహిరంగ రహస్యమని ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు మండిపడుతున్న నేపథ్యం. ప్రధానంగా నల్గొండ జిల్లా DO deputy director పై పలు ఆరోపణలు, విచారణలు కొనసాగుతున్నట్లు విశ్వసనీయ సమాచారం మేరకు తెలిసింది. ఇక చూడాలి, టీచర్లు అందరిది ఇట్లా కింద మీద ఆగమాగం అవుతున్నారు అనమాట. మొత్తం ఏం చేయాలి, ఎట్లా చేయాలి, మా పరిస్థితి ఏంది అన్నట్టు మొత్తము టోటల్ ఇంకా రికార్డు ఉంది. మేము మొత్తం అన్ని తీసుకొచ్చి ముంగట పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈనాడు టీచర్లు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉన్నది. కొంతమంది టీచర్లు పైరవీలు చేసుకొని బయట పడ్డటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో మేము మొత్తం బయట పెట్టేటటువంటి ప్రోగ్రామ్ని సిద్ధం చేస్తా ఉన్నాం. ఈ అధికారుల పనితనం ఎట్లా ఉందో మేము బయట పెడతాం.